నేటితో ఎన్నికల ప్రచారానికి ముగింపు. ఏపీలో నేటితో ఎన్నికల ప్రచార పర్వం ముగియనుంది. అభ్యర్థులు, నేతలు శనివారం సాయంత్రం 6 గంటల్లోపే తమ ప్రచారాన్ని ముగించుకోవాలని అధికారులు సూచించారు. ఎన్నికల సంఘం నిబంధనల ప్రకారం పోలింగ్కు 48 గంటల ముందు ఎలాంటి ప్రచారాలు, ప్రకటనలు చేయకూడదు. ఆదివారం ఎన్నికల సిబ్బందికి ఈవీఎంలు, పోలింగ్ సామాగ్రి అప్పగిస్తారు. సాయంత్రానికి వారంతా వారికి కేటాయించిన పోలింగ్ కేంద్రాలకు చేరుకొని సోమవారం ఉదయం 7 గంటలకు పోలింగ్ ప్రారంభిస్తారు. ఇక ఏపీలో చివరి రోజు ప్రచారంలో భాగంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నేడు 3 సభల్లో పాల్గొనున్నారు. పల్నాడు జిల్లా చిలకలూరుపేట కళామందిర్ సెంటర్లో జరిగే సభకు ఉదయం 10 గంటలకు జగన్ హాజరవుతారు. అనంతరం ఏలూరు జిల్లా కైకలూరు తాలూకా ఆఫీస్ సెంటర్లో మధ్యాహ్నం 12:30 గంటలకు జరిగే సభలో పాల్గొంటారు. కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గం ఉప్పాడ బస్టాండ్ సెంటర్లో జరిగే సభలో మధ్యాహ్నం 3 గంటలకు జగన్ పాల్గొంటారు. ఇక తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు మధ్యాహ్నం 12:30 గంటలకు నంద్యాల సభకు హాజరవుతారు. అనంతరం నంద్యాల నుంచి బయలుదేరి మధ్యాహ్నం 2 గంటలకు చిత్తూరులో ప్రజాగళం సభలో పాల్గొంటారు. అనంతరం అక్కడి నుంచి తిరుమల వెళ్లి శ్రీవారిని దర్శించుకుంటారు. మరోవైపు జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ కు మద్దతుగా గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ ఇవాళ పిఠాపురం వెళ్తున్నారు. చరణ్ తన తల్లి సురేఖతో కలిసి ముందుగా పిఠాపురంలోని కుక్కుటేశ్వర స్వామి ఆలయాన్ని సందర్శిస్తారు. అయితే ఎన్నికల ప్రచారంలో పాల్గొంటారా లేదా అన్నది క్లారిటీ లేదు. ఇప్పటికే చరణ్ బాబాయి పవన్ కు మద్దతు ప్రకటించిన సంగతి తెలిసిందే. అలాగే పలువురు టాలీవుడ్ సెలబ్రిటీలు కూడా పవన్ కు మద్దతును తెలిపారు.